ఏది చేసినా కానీ కాన్స్టాంట్గా ఒక స్థిరమైన పట్టుపైన ఉండి మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఫలితం అయితే లభిస్తుందని చెప్తున్నారు మన గురువుగారు.
అవునండి, ఖచ్చితమైన క్లారిటీ ఉండాలి, క్లారిటీతో ముందుకు వెళ్ళాలి.
ఓకే. సో గురువుగారు, ఇంకా చెప్పాలంటే మీ దగ్గరకు వచ్చే భక్తులు కావచ్చు, మీ దగ్గరికి పరిహారాల కోసం వచ్చే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఎక్కువగా ఎలాంటి వాటి కోసం మీ దగ్గరకు వస్తుంటారు?
ముఖ్యంగా ఇప్పుడు ఎక్కువ మ్యారేజెస్ అండి, ఎక్కువ మ్యారేజెస్, ల్యాండ్స్కి సంబంధించినవి ఇష్యూస్, సొంత ఇల్లు కోసం ఇలా వస్తూ ఉంటారు ఎక్కువ.
ఓకే.
ఎక్కువ మ్యారేజెస్ అనేది బాగా ఎక్కువ, వాటికి ఎక్కువ మనం సొల్యూషన్స్ చేస్తూ ఉంటాము, కొన్ని సూచనలు కూడా చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే మంగళవారాలు, ఇన్ని మంగళవారాలు పూజిస్తే ఇంత పరిహారం దక్కుతుంది మనకి, ఏమైనా జాబ్ పరంగా కావచ్చు, వివాహ పరంగా కావచ్చు, సమస్యలు తొలగిపోతాయని చాలా మంది అంటుంటారు, మనం చేస్తూ ఉంటాం. సో నిజంగానే అవుతుందంటారా గురుగారు?
అవుతుందండి. అంటే మన భక్తి, మన శ్రద్ధ, మన ఇన్వాల్వ్మెంట్ ఎంత డెడికేటెడ్గా మనము ఆ సొల్యూషన్ చేసాము అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. 100కు 100% ఫలిస్తుందండి, అట్లా ఏం లేదు. మనం చెప్పేవాళ్ళు పర్ఫెక్ట్గా ఉండి ఇంప్లిమెంట్ చేసుకునే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు ఉంటే 100కు 100% ఫలిస్తుంది. మనం ప్యూర్గా చేసుకుంటారు. అంటే ఎక్కువ పూజలు ఇవి కోరికల మీద కంటే అవసరాల మీద ఎక్కువ పనిచేస్తాయి. అవసరాల మీద మనకి ఏం కావాలి దాని మీద పనిచేస్తాయి అన్నమాట. నీడ్స్ మీద ఎక్కువ వర్కౌట్ అవుతుంది. మరి ఎంత కోరికల కోసం చేసినా అది నీడ్స్ మీద ఎక్కువ వర్కౌట్ అవుతుంది. ఇంకోటి లాంగిటివిటీ మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే మనం మన పట్ల మనకున్న దృక్పథం మారుతుంది, మన పట్ల మనకి వేరే వాళ్ళ పట్ల దృక్పథం మారుతుంది, అలాగే మన పట్ల వేరే వాళ్ళకు ఉన్న దృక్పథం కూడా మారుతుంది. అట్లా క్రమబద్ధంగా సంస్కరించబడతాం, మనము సంస్కరించబడతాం, వేరే వాళ్ళు సంస్కరించబడి ఉన్న మనకు అన్ని పరాలుగా యోగించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఏవైతే ఉంటాయో ఆ కర్మకు సంబంధించిన ఆలోచనలు అన్నీ కూడా తగ్గిపోయి మనకి మంచి.